నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారంలో ఉన్నంతకాలం ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతలంతా ఓడిపోయాక తట్టాపుట్టా సర్దేసుకుంటున్నారు. రాష్ట్రం దేశం దాటి వెళ్ళిపోతున్నారు. ఇప్పటికే కొందరు వెళ్ళిపోగా మరికొందరు షిఫ్టింగ్కి సిద్ధమవుతున్నారు. పార్టీ పరాజయం తర్వాత వైసీపీ అధినేత జగన్ కూడా ఏపీకి చుట్టపు చూపుగా వస్తున్నారు. పార్టీ ఓటమితో తాడేపల్లి ప్యాలెస్ను వదిలేసి తరచూ బెంగళూరు ప్యాలెస్కు వెళుతున్నారు. అప్పుడప్పుడు వచ్చి పార్టీ నేతలను పలకరించి వెళుతున్నారు తప్పితే ఎక్కువగా రాష్ట్రంలో ఉండేందుకు ఇష్టపడటం లేదు. జగన్ బాటలోనే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఏపీని వదిలేశారు. కూటమి ప్రభుత్వం గత ఐదేళ్లలో వైసీపీ నేతలు సాగించిన అవినీతి అరాచకాలన్నీ బయట పెడుతుండటంతో కేసులు, అరెస్టుల భయంతో చాలామంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. సజ్జల కూడా కేసుల భయం పట్టుకుంది. ఆయనపై ఇప్పటికే కేసు నమోదైంది. దీంతో ఉన్నపళంగా అమరావతిని వదిలి హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయారు. ముందస్తు వ్యూహంతోనే హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారని చెప్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అంతా తానే వ్యవహరించారు సజ్జల. పార్టీ ప్రధాన కార్యదర్శిగా, ప్రభుత్వ సలహాదారుగా, ఓ రకంగా చెప్పాలంటే షాడో సీఎంగా వ్యవహరించారు. సకల శాఖల మంత్రిగా పేరొందిన సజ్జల అధికారం కోల్పోయాక ఎక్కడా పెద్దగా కనిపించలేదు. పార్టీ సమావేశాలకు కూడా ఏదో హాజరవుతున్నట్లుగా వచ్చి వెళుతున్నారు తప్పితే గతంలో లాగా లీడ్ తీసుకోవటం లేదు. సజ్జల వల్లే పార్టీ ఓడిపోయిందని ఫలితాల తర్వాత అంతా ఆయన వైపు వేలెత్తి చూపారు. దీంతో జగన్ కూడా సజ్జలను పట్టించుకోవడం మానేశారట. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జరుగుతున్న వివిధ సమావేశాలకు, నేతలతో భేటీకి కూడా సజ్జల దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డిని వైసీపీ సోషల్ మీడియా వింగ్ నుంచి తప్పించినట్టు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం పార్టీ వ్యవహారాలన్నీ జగనే చూస్తున్నాడట. సజ్జల రామకృష్ణారెడ్డిపై కూటమి ప్రభుత్వం కూడా గుర్రుగా ఉంది. నాడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని సజ్జల చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కావు. ప్రతి దానికి మీడియా ముందుకొచ్చి TDP, ఆ పార్టీ అధినేత chandrababu, లోకేష్, pawan kalyan పైన విషం చిమ్మేవాడు. అంతేనా, ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై కేసులు పెట్టించి వేధించేవాడు. హోంశాఖను తన గుప్పెట్లో పెట్టుకుని TDP నేతలపై అక్రమ కేసులు పెట్టించేవాడు. తండ్రి ఎలా ఉంటే ఆయన పుత్రరత్నం భార్గవరెడ్డి అంతకు మించే చేసేవాడు. వైసీపీ సోషల్ మీడియాకు నియంతలా వ్యవహరించాడు. సోషల్ మీడియాలో TDP నేతలపైన ఏ విధంగా దుష్ప్రచారం చేయించేవాడో రాష్ట్ర ప్రజలంతా చూశారు. రాజకీయాలకు సంబంధం లేని మహిళలను, వారి కుటుంబ జీవితాలను సోషల్ మీడియాలోకి లాగి వారిని క్రించపరుస్తూ పైశాచికానందం పొందేవాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తండ్రి కొడుకులు భయపడిపోతున్నారట.
ఎప్పుడు ఏం జరుగుతుందన్న టెన్షన్తోనే హైదరాబాద్కు చెక్కేశారట. మొత్తంగా అటు వైసీపీ నేతలు పట్టించుకోక ఇటు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయి సజ్జల నిద్రలేని రాత్రులే గడుపుతున్నాడట. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.